హాయ్ అండి, చెల్లగుత్తులు ఎలా వేసుకోవాలో చెప్తాను చూడండి. మైదా పావు కేజీ, మైదా పిండి పావు కేజీ జల్లించేసుకున్నాను. జల్లించి మళ్ళీ కవర్లో వేసానండి, ఏమనుకోక. పంచదార పావు కేజీలో సగం, వరిపిండి, బియ్యం పిండిది, వరిపిండి అంటాం మేము, బియ్యం పిండిది కొద్దిగా, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇది దోశల పిండిలాగా వచ్చేలా కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చెల్లగుత్తులు బాగా వస్తాయి. దోశల పిండిలా కలుపుకోవాలి. పిండి కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు గుత్తు ఉంది కదా, ఆయిల్ వేసుకుంటే ఆయిల్లో ఈ గుత్తు పెట్టుకోవాలి. ఇలా ఇలా మునిగిదాకా పెట్టుకోవాలి. ఇది బాగా హీటెక్కాక అప్పుడు సెలగుత్తు బాగా వస్తుంది. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. చూడండి తీసి. ఇదిగో చూడండి ఎలాగొచ్చి ఇదిగో వేగుతున్నాయి. ఇది బాగా కాలాలి. సూపర్ ఉంటాయండి తింటే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ చెలగుత్తులు. ఒక టేస్ట్ చేసి చూపిస్తాను.
ఉన్నాయండి. కానీ ఇది మాత్రం గాలి తగలకుండా ఒబ్బడిగా దిక్కున పెట్టుకోవాలి, డబ్బాలో పెట్టుకోవాలి, లేకపోతే క్యాన్లో కానీ. గాలి తగిలితే అస్సలు బాగోవు, రబ్బర్లా సాగుతాయి. సరే, బాయ్.